బంగాల్లో ముర్షిదాబాదు ఆ ప్రాంతంలో హుమాయూ ఒక వ్యక్తి ఉన్నాడు టీఎంసి లీడర్ అయిన బాబరి పేరు పైన ఒక మజిద్ నేను కూడా చాలా పెద్ద ఎత్తున కడతా అని ఇవాళ భూమి పూజ చేయడానికి ఆయన ప్లాన్ చేశాడు నేను మన రామభక్తులకి చెప్పేది ఒక్కటే బాబరి మజిద్ ఏ విధంగా అయోధ్యలో ప్రతి ఒక్క రామ భక్తులు కలిసి మెలిసి బాబ్రి ని ధ్వంసం చేసినారు కదా అదే విధంగా బంగాల్లో ఒకవేళ బాబరి మజీదు ఈయన పూర్తిగా త్రీ ఇయర్స్లో కడతా నేను ఒకవేళ త్రీ ఇయర్స్లో బాబరి మజీద్ మొత్తం కట్టేస్తే బంగాళ రామభక్తులు సహా యావత్ రామభక్తులు యావత భారతదేశం నుంచి బంగాల్లో పోయి ముర్షిదాబాద్లో అదే బాబరి మజిద్ కూడా కూల్చివేస్తాం బంగాళ రామభక్తులు ఎట్లాంటి కూడా భయపడే అవసరం లేదు ఎందుకంటే ఇవాళ బంగాల్లో గవర్నమెంట్ ఎవరిది మీ అందరికీ తెలుసు హిందువుల పట్ల కానీ దేశం పట్ల కానీ వ్యతిరేకంగా ఆలోచన పెట్టుకొని అట్లాంటి మమతా బెనర్జీ టీఎంసీ గవర్నమెంట్ అక్కడ దాదాపు ఒక కోటి పైన బంగ్లాదేశీ ముస్లిమోల్ని ఇల్లీగల్ గా బంగాల్లో ప్రవేశ చేపించిన అట్లాంటి మమతా బెనర్జీ అక్కడ గవర్నమెంట్ ఉన్నది ఎవరిది గవర్నమెంట్ ఉంటే వాళ్ళది రాజ్యం మీ అందరికీ తెలుసు అందుకోసం భయపడే అవసరం లేదు వచ్చే సమయంలో ఏ రోజు బంగాల్లో కాషాయ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను మీకు హామీ ఇస్తున్నాను మీరైతే రెడీ ఉంటారు కానీ యావత్ భారతదేశం నుంచి భక్తులకి నేను బంగాలు ముర్షిరాబాద్లో తీసుకొని వస్తాను మీరు మనము కలిసి ఏ విధంగా అయోధ్యలో బాబరి మసీదుని కూల్చివేసినారు కదా విధంగా బంగాల్లో తయారైన తయారవుతున్న అదే బాబ్రీ మస్జిద్ కూడా మనం అందరం కలిసిమెలిసి డిమాలివ్ చేస్తాం జై శ్రీరామ్